తెలుగువారి మనస్సాక్షిగా గుర్తింపు పొందినటువంటి మన్ననలు పొందినటువంటి సాక్షి దినపత్రికని ఏదో ఒక విధంగా క్లోజ్ చేయాలి అసలు ఆ సాక్షి దినపత్రిక అనేది ఉండకూడదు ఆ సాక్షి దినపత్రిక మీద అనేక రకాలుగా ఈనాడు దినపత్రిక అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు సంవత్సరాలు సంవత్సరాలుగా పన్నుతున్నటువంటి కుట్రలో భాగంగా ఏదైతే ఢిల్లీ హైకోర్టుకు వెళ్లారో ఆ హైకోర్టు ఏదైతే నిన్న చేసినటువంటి వ్యాఖ్యలు ఈనాడు దినపత్రిక వేసినటువంటి పిటిషన్ ను ముగిస్తూ ఢిల్లీ హైకోర్టు చంద్రబాబు నాయుడు గారు ఈనాడుకి చంప నిన్న వ్యాఖ్యానించినటువంటి వ్యాఖ్యలు ఏంటి అసలు ఏం జరిగిందని అంటే రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు గ్రామ వార్డు సచివాలయాలు వాలంటీర్లు వీళ్ళందరికీ ఏదైనా అత్యధిక సర్క్యులేషన్ ఉన్నటువంటి ఒక దినపత్రికను కొనుక్కోవటానికి నెలకు రెండు వందల రూపాయలు ఏదైనా కొనుక్కోవచ్చు అత్యధిక సర్క్యులేషన్ ఉన్నటువంటి దినపత్రిక ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యధిక సర్క్యులేషన్ రెండు తెలుగు ఉన్నాయి ఒకటి ఏదైతే సాక్షి దినపత్రిక రెండు ఈనాడు ఈ రెండింటికి అత్యధిక సర్క్యులేషన్ ఉంది మూడో ప్లేస్ లో ఆంధ్రదోత్ సో ఇదైతే ఏదైనా అత్యధిక సర్క్యులేషన్ ఉన్న దినపత్రిక కొనుక్కోమన్నప్పుడు వాళ్ళ ఇష్టం ఏదైనా కొనుక్కోవచ్చు దానికి సంబంధించిస్తే అది కేవలం సాక్షిని కొనుగోలు చేయడానికే ఇచ్చారు సాక్షినే కొనుగోలు చేయమని చెప్పి సాక్షి దినపత్రికనే కొనుగోలు చేయమని చెప్పి వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చారు అది అని చెప్పి ఈనాడు దినపత్రిక హైకోర్టు వెళ్ళింది సో ఈనాడు దినపత్రిక హైకోర్టుకు వెళ్తే హైకోర్టు దాన్ని తోసిపుచ్చేస్తే దాన్ని ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు వేసినటువంటి పిటిషన్ తిరస్కరిస్తే సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు ఏం చేసింది ఢిల్లీ హైకోర్టుకి బదలాయించింది సో ఢిల్లీ హైకోర్టులో వాదనలు వినిపించుకోండి అని చెప్పి ఢిల్లీ హైకోర్టు వెళ్తే ఢిల్లీ హైకోర్టులో సాక్షి దినపత్రిక తరపున అలానే ఏదైతే ఈనాడు దినపత్రిక తరఫున వాళ్ళు వాదనలు వినిపించినటువంటి సందర్భంలో ఏదైనా సర్క్యులేషన్ దినపత్రికను కొనుగోలు చేయమన్నారు పర్టికులర్ గా సాక్షి అని అక్కడ చెప్పలేదు కదా సో ఆయన మీకు వచ్చిన నష్టం ఏం దానికి అని చెప్పి ఈనాడు మీద వ్యాఖ్యలు చేస్తూ దానికి సంబంధించి మీద అభ్యంతరాలుంటే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి దగ్గరకు సిఎస్ దగ్గరకు పోండి సో అయినా ఇప్పుడు వాలంటీర్ల వ్యవస్థ లేదు కదా పత్రిక ఇప్పుడు కొనుగోలు చేయట్లేదు కదా అని చెప్పి హైకోర్టు వ్యాఖ్యానించింది అప్పుడు అప్పుడు ఇంకో కుట్ర కూడా వాళ్ళు బంధారు ఏమనంటే ఈ పత్రిక సంబంధించినటువంటి సర్క్యులేషన్ ఎంతెంత ఉందని చెప్పి ఏదైతే రిలీజ్ చేయాలో దానికి సంబంధించి కూడా ఈ పరిగణలోకి తీసుకోవద్దని చెప్పి వాళ్ళు అక్కడ ఢిల్లీలో ఏదైతే ఈ సర్క్యులేషన్ రాజీ చేసే వాళ్ళ దగ్గర కూడా వెళ్లి సో వాళ్ళ దగ్గర కూడా ఈనాడు వెళ్లి ఇప్పుడు ఈ కొనుగోలు చేసేటటువంటి పత్రికలు దీంట్లో పరిగణలోకి తీసుకోవద్దు ఇవి ఇవి కూడా కలిపితే సర్క్యులేషన్ వాళ్ళకి ఎక్కువైపోయేదాన్ని కానీ వాస్తవంగా చూస్తే ఈనాడు గాని ఆంధ్రజ్యోతి ఈనాడు కానీ సాక్షి గాని ఒకే విధమైనటువంటి సర్క్యులేషన్ ఉంది అది పేపర్ అప్పుడు కొనుగోలు చేసినప్పుడు అలానే ఉంది ఇప్పుడు కొనుగోలు చేయకపోయినా అలానే ఉంది ఒకే రకమైనటువంటి సర్క్యులేషన్ ఉంది కానీ ఎంత కుట్రలు పంటా ఉన్నారు ఇంకా సాక్షి మీద అంటే ప్రభుత్వం వచ్చినటువంటి పదమూడు నెలల కాలంలో ఒక్కటంటే ఒక్క ప్రభుత్వ యాడు సాక్షి దినపత్రిక ఇవళ ఒక్కటంటే ఒక ప్రభుత్వ యాడవల మీరు చూస్తే వీళ్ళు ప్రభుత్వ యాడ్లు అత్యధిక సర్క్యులేషన్ ఉన్నటువంటి దినపత్రికలకు ఇవ్వాలి దట్స్ ఇస్ ద రూల్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు ఈనాడుకు దినపత్రిక యాడ్లు ఇచ్చింది నాలుగు సంవత్సరాల పాటు తర్వాత చివరి ఏడాదిలో వాళ్లే వద్దన్నారు ఈనాడు దినపత్రిక ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మంచిది అక్కడ యాడ్ లో ఫస్ట్ పేజ్లో వేయటం వేస్తే అందరికీ తెలిసిపోతుంది కాబట్టి ఆయనాడు దినపత్రికలో వద్దని చివరి ఏడాది వాళ్లే వద్దనుకున్నా సో మేము ఎక్కడ కూడా ప్రతి ప్రభుత్వ యాడ్ ని ఈ సాక్షికి ఎలా ఇచ్చారు అప్పుడు ఈనాడు కూడా అదేవిధంగా ఇచ్చారు కానీ ఇప్పుడు ఈనాడు ఆంధ్రజ్యోతి ఏదైతే ప్రజాశక్తి ఒక రోజు ఏంటంటే వార్త ఇంకా ఏదైతే అన్ని చిన్న చిన్న దినపత్రికలు కూడా యాడ్లు ఇస్తున్నారు కానీ సాక్షికి మాత్రం పదమూడు నెలల కల్లో ఒక్క యాడ్ ఇవ్వలేదు సో ఎంత దుర్మార్గంగా వాళ్ళు వ్యవహరిస్తున్నారో ఒకసారి చూడండి ప్రభుత్వానికి సంబంధించినటువంటి యాడ్లు రైట్ రాయల్ గా అత్యధిక సర్కులేషన్ ఉన్నటువంటి పత్రికలకు ఇవ్వాలి తెలుగు ఇంగ్లీషు అన్ని దినపత్రికలకి దానిలో సాక్షికి మాత్రం చంద్రబాబు నాయుడు గారు కూటం ప్రభుత్వం వచ్చినాక పూర్తి స్థాయిలో సాక్షిని తొక్కేయాలనేటువంటి ప్రయత్నంలో భాగంగా సాక్షికి ఆదాయం రాకుండా చేయాలనేటువంటి ఆలోచనతో ఆంధ్రజ్యోతికి అడ్డగోలుగా యాడ్లు ఇచ్చేస్తున్నారు ప్రతి యాడ్ని ఇంకా వాళ్ళకి అనుకూలంగా ఉన్న చిన్న చిన్న పత్రికలు యాడ్లు ఇస్తున్నారు ఒక సాక్షికి మాత్రం ఒక్కటంటే ఒక ప్రభుత్వ యాడ్ కూడా ఇవ్వకుండా కుట్ర పన్నారు సో వీళ్ళు ఎన్ని కుట్రలు పడినా సాక్షి దినపత్రిక ఆగదు సాక్షి దినపత్రిక సర్క్యులేషన్ రోజు రోజుకి పెరుగుతా ఉంది సో సాక్షిని అనగదొక్కాలి అని చూస్తే తెలుగువారి మన సాక్షిని అనగదొక్కటమైనటువంటి విషయాన్ని ఈ కూటమి ప్రభుత్వము ఆ పనికిమాల రోతనాడు దినపత్రిక కిరణ్ గుర్తుపెట్టుకుంటే మంచిదనేది స్పష్టంగా ఈరోజు ప్రజలందరూ చెబుతున్నటువంటి మాట